మన తండ్రి అయిన దేవుండియో ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావడానికి ప్రభువున చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యమని రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అందరూ కూడా సిద్ధపడండి. దేవుని మాటలు వినడానికి మీరందరూ కూడా సహకరించవలసిందిగా ప్రేమపూర్వకంగా మీకు అందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యమని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మీకు అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళితే చూడండి, ప్రసంగ అంశం ఏమిటంటే నీవు ఎక్కడ ఉన్నావు. ఇందులో మూడవ మనుషుల గురించి మనం నేర్చుకుంటున్నాం. మూడవ వ్యక్తులు ఎవరంటే నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడా? ఏంటండి మన అంశము? నీవు ఎక్కడ ఉన్నావు. ఇందులో మూడవ భాగం ఏంటంటే నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడున్నారు. ఈ మాట ఆది కాండము 19వ అధ్యాయము 5వ వచనము పరిశుద్ధ గ్రంథాల్లో ఈ విధంగా రాయబడుతుంది. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ఆది కాండము 19వ అధ్యాయము 5వ వచనం చూడండి, ఈ విధంగా రాయబడుతుంది. లోతును పిలిచి ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడ, మేము వారిని కూడినట్లు మా యొద్దకు వారిని ఎలుపలికి తీసుకుని రమ్మని అతనితో చెప్పగా. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలనైనా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతాత్మభిషేకించమని, నన్ను కబోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని, చదవబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని మా తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు ఆశ్చర్యపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. మనందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. మీరందరూ కూడా మీ యొక్క పనులు సిద్ధపరచుకుని త్వర త్వరగా దేవుని మాటలు వినడానికి ప్రభు సన్నిధికి రావాల్సిందిగా ఈ యొక్క రొట్టు అనే రొట్టె వాక్యం అనే రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఇది నాకు మన అంశం ఏమిటంటే, నీవు ఎక్కడ ఉన్నావు? ఇందులో మూడవ ఏంటంటే, నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడ ఉన్నారు? ఈ మాట ఆది కాండము 19వ అధ్యాయము 5వ వచనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట, లోతును పిలిచి ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడా? మేము వారిని కూడినట్లు మా యొద్దకు వారిని ఎలుపలకు తీసుకుని రమ్మని అతనితో చెప్పగా, పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. అయితే ఈ దినానికి ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని నేర్చుకోబోతున్నాం. ఏమిటంటే, ఇక్కడ సొదొమ గొమొర్రాల దగ్గరికి గవని యొద్ద లోతు గారు కూర్చున్నారు. సో అంటే సొదొము గవని యొద్ద ఎక్కడున్నాడండి? లోతు గారు కూర్చున్నారు. కూర్చుంటే ఏం జరిగిందో 19వ అధ్యాయం మొదటి నుంచి చదువుకుంటే ఏముందంటే, సాయంకాల సమయమున ఐదారు దేవదూతలంట సొదొమకు చేరారంట, సొదొమకు వచ్చారంట. చూడండి, సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గవని యొద్ద కూర్చుండెను. లోతు వారిని చూచి వారిని ఎదుర్కొంటకు లేచి సాష్టాంగ నమస్కారం చేశాడు. మీకు ఇదే అధ్యాయంలో, అంటే ఇదే ప్రకటన, ఇదే ఆది కాండము 18వ అధ్యాయంలో చూస్తే ఇక్కడ 18వ అధ్యాయం మొదటి వచనం చూడండి ఏముందో. మరియు మమ్రే దగ్గర సింధూర వనంలో అబ్రహాము ఎండవేళ గుడారము ద్వారమును కూర్చున్నప్పుడు యెహోవా అతనికి కనబడెనన్నాడు. ఇక్కడ రెండు వ్యత్యాసాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి, రెండు సందర్భాలు కనిపిస్తున్నాయి. ఒకటి లోతు సందర్భము, ఒకటేమో అబ్రహాము సందర్భము, రెండు లోతు సందర్భం. ఈ రెండు కూడా సేమ్ యాజ్ గా ఉన్నాయి. ఒకటేమో గుమ్మాలో కూర్చున్నాడు, చూడండి గుడారము, చూడండి ఎండవేళ గుడారం ముందు కూర్చున్నాడు, గుడారం దగ్గర కూర్చున్నాడు. ఈయనేమో గవుని యొద్ద అంటే ఊరు వెలుపల కూర్చున్నాడు. ఈ రెండు దాట్లకి వ్యత్యాసం ఏంటో తెలుసా? విశ్వాసులకి తండ్రి ఏమో ఇంట్లో ఉన్నాడు, లోకానుసారుడేమో గౌని యొద్ద ఉన్నాడు. అయితే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, దేవదూతలు ఇద్దరు వచ్చారంట. చూడండి, ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గౌని యొద్ద కూర్చుండెను. లోతు వాని చూచి ఎదుర్కొని సాష్టాంగ నమస్కారం చేసి, నా ప్రభులారా, దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి ఎల్లబుచ్చి కాలు కడుక్కునుడి, మీరు పెందల కాడే లేచి మీ త్రోవను ఎల్ల వచ్చినందుకు వారు అలాగూ కాదు, నడి వీధుల్లో రాత్రి ఎల్లబుచ్చిదమని చెప్పిరి. ఇక్కడ సొదొమ కుమారు దగ్గరికి ఈ యొక్క సందర్భం జరగకముందే అక్క ఏం జరిగిందంటే మనం చూస్తున్నప్పుడు అక్కడ అబ్రహాము బతిమలాడుతూ ఉంటాడు. అబ్రహాము ఏం చేస్తారంటే ఈ యొక్క సొదొమ గురించి తెలిసినప్పుడు మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ ఒక్క నీతి మందులు ఉంటే, 10 మంది ఉంటే, అక్కడ 5 ఉంటే, 40 మంది ఉంటే, 50 మంది ఉంటే అని బేరలాడుకుంటూ బేరలాడుకుంటూ వచ్చి, ఎందుకు బేరమాడాడు తెలుసా? లోతుని, లోతు కుటుంబాన్ని ఆ యొక్క శాపముల నుండి, ఆ యొక్క అగ్నిగంధములో నుండి తప్పించాలని బ్రతిమాలుతూ బ్రతిమాలుతున్నప్పుడు దేవుడికి అర్థమైపోయింది ఇంకా, ఓహో అబ్రహాము ప్రేమ లోతు మీద ఉంది కదా అని. అయితే వారు ఎలానే వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారంటే సొదొమ కుమారు వెళ్ళారు. ఎందుకంటే దాన్ని దేవుడు అగ్నిగంధములతో కాల్చివేయబోతున్నాడు. ఎందుకంటే అక్కడ పాపము ఇచ్చలివిడిగా ఉంది. ఏముందండి? పాపము ఇచ్చిలివిడిగా ఉంది. ఏంటి ఈ పాపము అంటే, ఏంటి ఈ ఘోరమైన పాపము అంటే, దేవుడిచ్చిన ధర్మశాస్త్రం ఇది మరణానికి తగిన పాపము అని చెబుతా ఉన్నాడు. ఏంటంటే మరణానికి తగిన పాపం అంటున్నాడు. లేవికాండం ఒకసారి చూడండి, మళ్ళా నేను వాక్యంలోకి వస్తాను. లేవికాండంలో 18వ అధ్యాయం చూడండి ఒకసారి. లేవికాండము 18వ అధ్యాయము మనం చూస్తున్నట్లయితే 22వ వచనం చూడండి, 18:22. స్త్రీ శయించవలెను, పురుషునియు కూడకూడదు, అది హేయువు. చూడండి, స్త్రీ స్త్రీయము వలె పురుషేము కూడదు అన్నాడు. అంటే పురుషుడు పురుషుని కూడకూడదు, ఇది ఘోరమైన పాపము. మరేం చేస్తున్నారు వీళ్ళు? పురుషుడు పురుషుతో కలవడానికి అక్కడ చిన్నవారు మొదలుకుని అంటండి. అది మీరు పరిశుద్ధ గ్రంథం తెరిస్తే అక్కడ ఏముంటదంటే, అక్కడ చూడండి, 4వ వచనం చూడండి, వారు పండుకొనక ముందు ఆ పట్టణస్తులు అనగా సొదొమ మనుషులు బాలురు వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కులను కూడి వచ్చి ఆ ఇల్లు ముట్టడి వేశారే. ఏం చేశారండి? ఎంత అద్భుతమండి, ఎంత భయంకరమైన పాపం అండి ఇది. దేవదూతల్లో దేవుని యొక్క పిలుపు అందుకొచ్చి దేవుని పని చేయడానికి వస్తే వారిని మా దగ్గర పంపుతావా పంపవా, నువ్వు తలుపు తీస్తావా తీయవని ఎంత గొడవలాడాడు మనకు ఆలోచించండి. లోతు వెలుపల ద్వారమును నొద్ద వారి దగ్గర వెళ్ళి తన వెనక తలుపు తీసి, అన్నలారా ఎంత పథకము కట్టుకొనకడి, ఇదిగో పురుషుని కూడని ఇద్దరు నా కుమార్తెలున్నారు, సెలవైతే వారిని మీ వద్దకు ఎలుపలకు తీసుకుని వచ్చేదను, మరియు మీ మనసు వచ్చినట్లు చెడు. ఎంత తగ్గించుకున్నాడంటే లోతు అంటున్నాడు, అయ్యా ఈ మనుషుల్ని మీరేం చేయడానికి వీల్లేదు, మీకు కావాలంటే ఆ మనుషులకి ఇరువురుగా బదులుగా నా ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, వారు ఇంకా ఏ పురుషుని ఎరగలేదు, వారిద్దరిని ఇస్తాను, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, ఈ మనుషులని మనం అలా చేయకూడదని ఎంత వినయంగా చెబుతున్నాడు చూడండి. చేయండి అన్నాడు, ఈ మనుషులు నా ఇంట నీడకు వచ్చిన కనుక వారిని మీరు అలా చేయకూడదని చెప్పినప్పుడు వారు నీవు అవతలికి పొమ్మనిరి. మరియు వారు వీడెవడో మనలోనికి పరదేశుగా వచ్చి తీర్పు నుండుచున్నాడే కాక వానికంటే నీకు ఎక్కువ కీడు చేదని చెప్పి లోతు ఆ మనుషుల మీద దుమ్ము కూడి తలుపు పగలగొట్టుటకు సమీపించింది. అయితే ఆ మనుషులు తమ చేతులు చాపి లోతును ఇంటి లోపలికి తమ యొద్దకు తీసుకుని తలుపు వేసిరి. అప్పుడు వారు పిన్నలు మొదలుకుని పెద్దల వరకు అయితే ద్వారము దగ్గర వారికి కనుమబ్బు కలగజేయగా వారు ద్వారం కనుగొనలేక విసికిరి. ఇక్కడ ఒక మాట జ్ఞాపం చేసుకుందాం. దేవుని పని మీద దేవదూతలు వస్తున్నప్పుడు ఏం జరిగిందయ్యా ఈ సందర్భం అంటే, ఖచ్చితంగా మగవాడిని మగవాడు కూడడానికి పిల్లలను మొదలుకునంట వృద్ధుల వరకు అందరు కూడా వచ్చేస్తారండి. అయితే లోతు ఏమంటున్నాడంటే, అయ్యా ఎంత భయంకరమైన పాపము మీరు కట్టుకోవద్దయ్యా అని బ్రతుమాలినా సరే వినపడలా. అయితే ఆ దేవదూతలు ఆ యొక్క లోతును లోపలికి లాక్కుని అక్కడంట మబ్బు కలిగినట్టు చేస్తే వారంట ఆ యొక్క ద్వారాన్ని కనుగొనలేకపోయారని వాక్యం తెలియపరుస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నట్లయితే అక్కడ అంత భయంకరమైన పాపానికి కారణం ఏంటంటే, అందుకే లోతు దినాల్లో ఉన్నట్టు, అంటే ఆయన రాకడ సంబంధాన్ని బట్టి కూడా ఇది ఉంటుంది. ఆ మనుషులు ఎక్కడా? ఎందుకు ఆ మనుషుల్ని కంటే వారితో మేము సహించాలి, వారిని మేము కూడాలి. వద్దు, ఇంత పాపం మనకు కట్టుకోవద్దు, ఇంత పాపం మనకొద్దు. ఎందుకంటే ఇది భయంకరమైన పాపకము. ఈ యొక్క భయంకరమైన పాపకములో మనం ఉంటే దాన్ని ఎవడు కూడా తప్పించలేడు. అంటున్నాడు కదా, వాళ్ళు లోతును పిలిచి ఈ రాత్రి దగ్గరకు వచ్చిన మనుషులు ఎక్కడా? మేము వాళ్ళతో అంటే పరస్పరంగా చేయాలని వచ్చాం, మా దగ్గరికి వాళ్ళని బయటికి తీసుకురా, మేము వారిని మేము కలుసుకోవాలి, మేము కూడుకోవాలి, తీసుకురా అని అడుగుతా ఉన్నాడు. అయ్యా చూడండి, పురుషునితో ఎప్పుడు కూడా ఉండని ఇద్దరు కూతురు ఉన్నారో, మీరు ఒప్పుకుంటే వారిని మీ దగ్గర తీసుకొస్తాను, మీ ఇష్టం వచ్చిన వారిని చేయవచ్చు, కానీ ఈ మనుషులు ఏమీ చేయకండి. వారు నా పంచకు వచ్చారు కదా, వారికి నేను స్థలం ఇచ్చాను కదా, వారిని నేను ఆదరిస్తున్నాను కదా, మీరు వారిని ఏమీ అనకండి, మీరు వారిని ఇబ్బంది పెట్టొద్దండి అని అక్కడ లోతు బ్రతిమాలుతూ ఉన్నాడు. ఒకవేళ ఆ మనుషులు ఎక్కడా, ఆ మనుషులు ఎక్కడా అని నిన్ను ఎవరైనా అడిగినప్పుడు నేను ఆ మనుషుల గురించి నువ్వు సాక్ష్యం ఇవ్వగలుగుతున్నావా? ఇవ్వగలిగితే గొప్ప దేవుని యొక్క సేవకుడిగా నిలబడడానికి గొప్ప ఆస్కారం ఉంటుందని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తూ తెలియపరుస్తూ ఉన్నాను. నీ దగ్గరకు వచ్చిన ఆ మనుషులు ఎక్కడా? వారిని కాపాడవలసిన, వారిని రక్షించవలసిన బాధ్యత సంఘ కాపరిగా, కుటుంబ యజమానుడిగా ఆ బాధ్యత మనదే. అదేంటి, వారిని కుటుంబస్తులా, వారిని చుట్టాలా? సేవకుడికి వారి బంధువులా, వారి చుట్టాలా, వారి పరదేశులా, మా మతం వారు మా కులం వారు ఉండదు. అందరూ ఒకటే, అందరూ ఒకటే. అయితే ఒకటి మాత్రం వాస్తవం, దేవుని స్థలంలో దేవుని సేవకుడు తెలియపరుస్తూ ఉన్నాను. ఏంటి తెలుసా? ఖచ్చితంగా దేవుని మాటలు వింటున్న మన బ్రతుకులు కూడా, మన జీవితాలు కూడా మన దేవుని కొరకు నమ్మకంగా ఉండటానికి, నమ్మకంగా జీవించడానికి దేవునితో సహవాసంలో ఉంటే, సహవాసంలో మనం గడిపితే అదంతేనా గొప్ప ఆశీర్వాదమని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తూ దేవుని సేవకుడిగా తెలియపరుస్తా ఉన్నాను. అయితే ఈ రాత్రి ఈ మాటలు ఉన్న మనందరము కూడా మన బ్రతుకులని, మన జీవితాలని ప్రభు కొరకు సమర్పించుకుని ముందుకు నడిపించబడదాం. అట్టి కృపాటి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిననైనా ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతున్నప్పుడు నన్ను ఒక బోరగా వాడుకున్నారు. నా నోటికి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను బాబు. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మంది నైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామంలో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు రక్షణ బొమ్మ తెచ్చండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నానయ్యా. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నానయ్యా. ఈ రాత్రి సమయంలో ఎంతమంది బిడ్డలైతేనైనా, ఎంతమంది బిడ్డలైతేనైనా, ఎంతో మంది బిడ్డలు ప్రభా విదేశాల్లో ప్రభా తండ్రి నీ చిత్తమైతే ప్రభా విదేశాలు వీసాలు లేక, పనులు లేక, అక్కమ్మ లేక, పాస్పోర్ట్లు లేక, లైసెన్స్ బిడ్డలు అనేక ఉంటున్నారయ్యా. వారు అక్కలు తీర్చిన వారితో మీరు మాట్లాడండి. ఎవరైతే విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు పడినారో వారి స్వస్థత దాయిచ్చండి. ఎవరైతే విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, స్వదేశం నుండి విదేశాలు వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో వారి నుండి క్షేమ దొడికెళ్ళండి. ఓ యెరూషలేము రావడానికి అనేక బిడ్డలు ప్రభా ఢిల్లీలో ప్రభా వీసాల కొరకు, మెడికల్ కొరకు, పాస్పోర్ట్లు సబ్జెక్ట్స్ కొరకు, పాస్పోర్ట్లు డెలివరీల కొరకు ఎదురు చూస్తున్నారు. ఏ బిడ్డకి ఏది అవసరత ఉందో ప్రభా ప్రతి అవసరతను నజరేయుడైన యేసు నామములో మీద తీర్చమని, వరక్కల మీద తీర్చమని ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతో మంది బిడ్డలు ప్రభా ఈ రాత్రిక సమయంలో యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్షేమ కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యత మీకు మనిచిన ప్రభా ఈ రాత్రిక సమయంలో ప్రపంచంలో నీ బిడ్డలు ప్రభా ఎంతో మంది బిడ్డలైనా, ఎంతో మంది మీ పోలికల్లో మీ స్వరూపంలో చేయబడిన బిడ్డలు తండ్రి లోకంలో పాపంలో పడిపోతూ ఉన్నారు. వారు యేసు నామములో మీ రక్తం ద్వారా కడిగి నీ నామమును మహిమ తెచ్చుకోండి. నేను తండ్రి నీ నామం ఘనపరిచి నీ నామం స్తుతించే భాగ్యం అనుగ్రహించండి. జనవరి నెలంతా మమ్మల్ని కాచి కాపాడారు. ఈ ఫిబ్రవరి మాసంలో మొదటి తారీఖున నీ స్థలంలో గడిపే భాగ్యం మాకు ఇచ్చారు. మేమందరం కూడా అటు రీతిగా నీ స్థలంలో యథార్థంగా ఎదగటానికి, యథార్థంగా జీవించడానికి మీరు కృపదాయమ ప్రార్థిస్తున్నాను తండ్రి. మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా పరిచయలు, మా సంఘాల్ని, Israel బిడ్డలందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకునే ప్రభా, నీ చిత్తమైతే ప్రభా ఇటు రీతి మేము ప్రార్థన చేస్తున్నాను కృపదాయచండి. నేను ఎవరైతే నేను ఇంకా వ్యాధులతో, రోగాలతో, ఏక సమస్యలతో, ఏక ఇరుకులతో, ఇబ్బందులతో ఎదురవుతున్నారు ప్రభా, ఈ లైవ్లో ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు ప్రభా, వారికి ఉన్న ప్రతి వ్యాధి రోగము యేసు నామములో విడిపించమని, స్వస్థత దయచేయమని ఈ దిన సేవను ప్రార్థిస్తూ తండ్రి మీ చేతులకు మా బ్రతుకులు, మా జీవితాలను సమర్పించుకుంటూ ఈ రాత్రి ఇచ్చిన బతి యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ రాత్రి ఈ మాటలు విన్న బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక.
ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. అలాగే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి మా యొక్క ఛానల్ పరిచయం చేసి దేవుని పనిలో మీరు పాలు భాగస్తులుగా ఉండాల్సింది కోరుకుంటూ, మరి యెరూషలేములో మిమ్మల్ని అందరికీ కూడా దీవిస్తూ నా మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడి మాటల్ని మన వినికిడిలో దీవించి భద్రపరచునుగాక. ఆమేన్. May God bless you all.